ప్రతి ఒక్కరూ కూడా ఎవరి మట్టుకు వాడు జాగ్రత్త తీసుకోవాలి. నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. విశ్వాస విషయంలో, క్రియల విషయాల్లో, ప్రతి ఒక్క విషయంలో ఎదుటి వారిని దూషించడం కాదు. ఎదుటివారు అట్టున్నారు, ఇట్టున్నారు, అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారని వారి గురించి వీరి గురించి చెప్పడం అనడం కాదు. నీ మట్టుకు నువ్వు ఎలా ఉన్నావు? దేవుని ఎదుట నీ హృదయం ఎలా ఉంది? దేవుని ఎదుట నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. వారి వీరి గురించి నీకెందుకు? అదే యిర్మీయా గ్రంథంలో, యెషయా గ్రంథంలో ఈ విషయాలు చాలా చెబుతారు. చెప్పుడు మాటలు, పనికి మాలిన మాటలు, పోకిరి మాటలు. ఆ దేవుడు భూమి మీద ఎవరైనా కానీ ఏంటిదంటే నీతిమంతులు తర్వాత ఉన్నారనేది ఆయన ఏం చేస్తారంట? చెవి యొగ్గి ఆలకిస్తే.